కామారెడ్డి జిల్లా కేంద్రంలోని SRK PG కళాశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ హాజరై మాట్లాడారు. మహిళలకు, మహిళా విద్యార్థులకు ఇష్టమైన పండుగ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక పండుగ బతుకమ్మ పండుగ అన్నారు. బతుకమ్మ పండుగ సంబరాలు సద్దుల బతుకమ్మ దసరా పండుగ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దసరా పండుగ హాలిడేస్ లో అందరూ అమ్మా నాన్నలతో ఉండి మంచిగా బతుకమ్మ దసరా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ దత్తాత్రి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కళాశాల కోసం చాలా చాలా సపోర్ట్గా ఉంటుంటారు.
వనితా మేడం గారిని ఒక 2 మినిట్స్ మాట్లాడుతూ కోరుతున్నాం.
SRK college వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ఘనంగా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. టీచర్స్ కానీ స్టూడెంట్స్, లేడీస్ అందరూ కూడా లేకపోతే ఈ సెలబ్రేషన్ ఇంత ఘనంగా జరగదు కాబట్టి మరి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకున్నందుకు ఎప్పుడు కూడా ఎస్ఆర్కే ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ హైలైట్గా సెలబ్రేట్ పూర్తితోటి కలిసిమెలిసి ఉండి సెలబ్రేట్ చేసుకోవాలా అన్ని ఫెస్టివల్స్ అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మీ యొక్క ఫ్యూచర్ కూడా బ్రైట్గా ఉండాలని కోరుకుంటున్నాను. పాపం అందరు కూడా అలసిపోయినట్టున్నారు, పొద్దున్న నుంచి డాన్సులు చేసేసి పిల్లలందరూ కూడా ముఖాలలో తెలిసిపోతుంది. అయినా కానీ అలసిపోయినా కానీ కలర్ఫుల్గానే ఉన్నారు. బతుకమ్మలో ఎన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ మనం పెడతామో అంత కలర్ఫుల్గా మీరు అందరు కూడా ఒక్కొక్కరు రెడీ అయ్యి వచ్చినారు. మీ అందరు కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ టీచర్స్కి అలాగే మీ సార్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ అందరు కూడా అడ్వాన్స్ హ్యాపీ దసరా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఎస్ఆర్కే కాలేజ్లో ఉన్న ఫ్యాకల్టీస్ అందరినీ కూడా నేను సార్ అని పిలువ, నాకు ఫస్ట్ నుంచి కూడా పరిచయం ఉంది, అన్న అనే పిలుస్తా ఎప్పుడైనా. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మా అన్నలు ఏదున్నా డెఫినెట్గా ఏ ప్రోగ్రామ్ ఉన్నా అన్నల కోసం చెల్లెలు కంపల్సరీ ఎప్పుడు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎస్ఆర్కే స్టూడెంట్స్ అందరు కూడా మంచి మరి అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఫ్యాకల్టీ, ఎస్ఆర్కే అందరికీ కూడా, స్టూడెంట్స్కి అండ్ మా టీచర్స్కి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఒకసారి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ అడ్వాన్స్ హ్యాపీ దసరా. మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, దాండియా మంచిగా ఆడండి, మీ ఫ్యామిలీస్ తోటి మంచిగా స్పెండ్ చేయండి. మీకు నచ్చిన ఫుడ్ మీ మదర్ తోటి, పేరెంట్స్ తోటి వండిపించుకొని తినండి అని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు.